ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఒక రకంగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ అంటే ఒక సేవా సంస్థ లాంటిది. ఎవరైనా అంటే ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చాలామంది చాలా రకమైన సేవలు పొందుతూ ఉంటారు. హైదరాబాద్లో ఉంది ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో కూడా ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి పదహారవ నెంబర్ జాతీయ రహదారిలో ఉన్న ఎల్ఈపిఎల్ మాల్ పక్కన సాయిబాబా టెంపుల్ రోడ్లో జీ ప్లస్ ఫైవ్ విధానంలో అక్కడ ఒక ఆరు వందల గజాల స్థలం ఆల్రెడీ కొద్ది రోజుల క్రితం ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కొనుగోలు చేసిందట. అక్కడ ఐదు అంతస్తుల బిల్డింగ్ అయితే నిర్మించబోతున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నుంచి ట్రస్ట్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇక మీద ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేయబోతున్నారు. భవనం పూర్తయితే ట్రస్ట్ కార్యకలాపాలన్నీ ఇక్కడి నుంచే పూర్తిగా జరుగుతాయి. ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా జరుగుతున్నాయి. హైదరాబాద్ మెమోరియల్ ట్రస్ట్లో పనిచేస్తున్న కొంతమంది ఇక్కడికి బదిలీ కూడా అవుతారు. అవసరాన్ని బట్టి స్థానికంగా కూడా నియామకాలు ఉంటాయి. భవన నిర్మాణానికి ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి ఆరవ తేదీన దీనికి శంకుస్థాపన చేయబోతున్నారు. చాలా మంది ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ద్వారా చాలా మంది లబ్ధి పొందుతూ ఉంటారు. ఈ సేవా కార్యక్రమాలు చాలా మంది నిరుపేదలకి అందుతూ ఉంటాయి. ఇది హైదరాబాద్లో కూడా చాలా మంది తెలుసు, దాని ద్వారా అందుకున్న వాళ్ళకి ఆ ట్రస్ట్ భవన్ ద్వారా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఈ సేవల్ని ప్రారంభించబోతున్నారు.